హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Nellore collections. So sorry అండి ఫస్ట్గా మీకు, ఎందుకంటే నేను నైట్ ఒక వీడియో పోస్ట్ చేశాను. సో చాలామంది కూడా చూశారు. ఏంటంటే ఆ కంటెంట్ అనేది వేరండి. ఆ కంటెంట్ వచ్చేసి యాక్చువల్గా ఈ వీడియోకి చెప్పాలన్నమాట. నేను ఆ వీడియోకి చెప్పేశాను, ఇది ఒక చిన్న మిస్టేక్. సో దీని ద్వారా మా ఛానల్ని మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు. సో ఆ వీడియోని నేను వెంటనే డిలీట్ అనేది చేసేసానండి. సో ఆ కంటెంట్ వచ్చేసి ఈ వీడియోకి చెప్పాలండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ హౌస్ అండి, మనుమసిద్ధి నగర్లో ఉన్నటువంటి హౌస్. తొమ్మిదిన్నర అంకణాలలో కట్టినటువంటి ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇదండి ఎంట్రన్స్ అయ్యాం కదా. సో లెఫ్ట్ సైడ్ అనేవి స్టెప్స్ ఉన్నాయి. నెక్స్ట్ కామన్ వాష్రూమ్ ఉంది. ఇదంతా వరండా అన్నమాట. గోడకి కూడా నీట్గా టైల్స్ అనేటివి వేసేస్తున్నారండి. సో ఎంట్రన్స్ ఇంకా వర్క్ అనేది జరుగుతూ ఉందండి. సో మీకు కనుక నచ్చినట్లయితే ఇప్పుడే ఈ హౌస్ని మీకు మీరు ఓకే చేసుకొని మీకు నచ్చినటువంటి కలర్స్ అనేటివి వేయించుకోవచ్చండి. కాస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. కిచెన్ రూమ్ అండి. ఇదంతా హాల్ అన్నమాట. సో హాల్లో నుంచి మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ కూడా చాలా బాగుంది. డోర్ కూడా మంచి డిజైన్తో చేయించారండి. వన్స్ అగైన్ రిపీట్ అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ మనుమసిద్ధి నగర్లో ఉందండి. తొమ్మిదిన్నర అంకణాలలో కట్టినటువంటి ఈ హౌస్ థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇటువంటి మంచి లో బడ్జెట్ హౌస్ వీడియోస్ చూడాలి అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మాత్రమే వీలవుతుందండి. So please subscribe our channel. Single bedroom house అండి ఇది, రిజిస్ట్రేషన్ హౌస్ అన్నమాట పక్కాగా. సో మీరు కనుక ఈ బడ్జెట్లో హౌస్ సెర్చింగ్లో ఉన్నట్లయితే ప్లీజ్ కాల్ చేయండి. ఇది చాలా లో బడ్జెట్లో ఉందండి. థర్టీ ఎయిట్ ల్యాక్స్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. సింగిల్ బెడ్రూమ్ మాత్రమేనండి ఈ హౌస్. సో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మంచి హౌస్ వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు నమస్తే అండి. నేను మీ ప్రమీలాని. Thank you thank you for watching the video.